హాయ్ అండి, టుడే కర్రీ పొటన్స్ అండి. పొటల్స్కి కావలసిన ఐటమ్స్ ఆనియన్, కాజు, అల్లం, వెల్లుల్లి, టమాటో, కరివేపాకు, యాలకులు, మొగ్గ, దాల్చిన చెక్క, అనాస పువ్వు అండి. వీటికి కావాల్సిన మసాలాలండి ఇవన్నీ. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా కోసి పెట్టుకున్న పొటల్స్ అండి, ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా అన్నీ వేసుకోవాలండి. ఇవి డీప్ ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోవాలి. అంతలో మిక్సీ జార్లో వెల్లుల్లి రవ్వలు, అల్లం, కాజు, టమాటో, కొంచెం ఆనియన్, ఇందులో అనాస పువ్వు, మొగ్గ, దాల్చిన చెక్క, యాలకులు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా ఇవి ఎలా వేగుతున్నాయి? ఇదేనండి, ఇలా వేపుకోవాలి ఆయిల్లో. ఈ గ్రీన్ కలర్ కొంచెం బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అలా గ్రీన్ కలర్ పోతుంది కదా, చూసారా? ఇలా ఫ్రై అవ్వాలండి. వీటిని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా తీసుకోవాలండి. ఇదే కళాయిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి చీలికలు, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోవాలండి.
నేను ఆనియన్లో సాల్ట్ కొంచెం వేసుకున్నానండి, పసుపు, కారం, వీటన్నిటిని ఇలా కలుపుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ని ఇందులో ఇలా వేసుకొని కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ పైకి ఇలా తేలే వరకు కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇందులో కాజు పేస్ట్ వేసాం కదా, అందుకోసమే. చూసారా పైన ఆయిల్ తేలుతుంది. ముందుగా మనం వేపి ఉంచాం కదా, వీటిని ఈ కర్రీలో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఒక పది నిమిషాలు మగ్గబెట్టాలండి. ఇలా ఇందులో వాటర్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయాలండి, కొంచెం అంటే కొంచెమే. ఇలా కలిపి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఉడకనివ్వాలి. హాయ్ అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. వావ్, స్మెల్ చూసారా ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఎంత టేస్టీగా హెమ్మీగా ఉంటుందో. ఇక అన్నం తినేద్దామా? చూడండి ముక్కకి ఎంత బాగా పట్టింది మసాలా చూడండి. ఎంతో రుచికరమైన పొటాల్స్ కర్రీ అండి రెడీ.